గత వైసీపీ ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది అని పదే పదే కూడా దుష్ప్రచారం చేస్తూ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేశాడు, రాష్ట్రాన్ని శ్రీలంక చేసేశాడు అని పదే పదే కూడా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు అనుకూల మీడియా పదే పదే కూడా జగన్మోహన్ రెడ్డిపై, గత వైసీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుంటారు. కానీ గత ప్రభుత్వంలో ఎంత అప్పు అనేది క్లారిటీగా ప్రజలందరికీ కూడా తెలియాల్సి ఉంది. పదే పదే అబద్ధాలు చెబుతూ దుష్ప్రచారం చేస్తున్న ఈ దుష్ట చతుష్టయం ఎందుకు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశాయి అనే ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాలనే ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారేమో పద్నాలుగు లక్షల కోట్లు అని అంటారు. గవర్నర్ ప్రసంగంలో అసెంబ్లీలో పది లక్షల కోట్లు అని గవర్నర్ చేత చెప్పిస్తారు. ఆర్థిక మంత్రి గారు నవంబర్ నెల గత రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీలో ఆరు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు మాత్రమే అప్పు అని ఆయన తేల్చేశారు. మొన్న బడ్జెట్ ప్రసంగంలో కూడా క్లారిటీగా వైసీపీ ప్రభుత్వం చేసింది మూడు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే, మూడు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే. అంతకుముందు టీడీపీ ప్రభుత్వం కూడా మూడు లక్షల ఆరు వేల కోట్లు అప్పు చేసింది. రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో నేరుగా డీబీటీల ద్వారా జగన్మోహన్ రెడ్డి వేసి మూడు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే అప్పు చేశాడు. పద్నాలుగు లక్షల కోట్లు అన్నది దుష్ప్రచారం మాత్రమే. చంద్రబాబు వాళ్ళ అనుకూల మీడియా, ఎల్లో మీడియా ఈ దుష్ట చతుష్టయం అంతా రాష్ట్ర అప్పులపై పదే పదే కూడా దుష్ప్రచారం చేస్తున్నాయి. క్లారిటీగా అందరికీ కూడా తెలియాలి. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం చంద్రబాబు పదే పదే కూడా దుష్ప్రచారం చేస్తూ వచ్చాడు. ఒక శ్వేతపత్రంలో రాష్ట్ర అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అని అంటాడు. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర అప్పు పది లక్షల కోట్లు అని గవర్నర్ చేత వెల్లడిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెడితే రాష్ట్ర అప్పుపై వాస్తవాలు బహిర్గతమవుతాయనే నెపంతో జాప్యం చేశారు. జూన్లో అధికారంలోకి వచ్చి నవంబర్ వరకు కూడా అసెంబ్లీ సమావేశాలే పెట్టలేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన వెంటనే అసెంబ్లీ సమావేశాలు జరగాలి, అప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టాలి. కానీ దాదాపు ఆరేడు నెలలు జాప్యం చేశారు. ఆ దాని తర్వాత నవంబర్ పదకొండవ తేదీ బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్ర అప్పు ఆరు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లేనని అధికారికంగా ప్రకటించారు. మొత్తం ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లే అని రాష్ట్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు.
మరి పద్నాలుగు లక్షల కోట్లు ఏమైంది? గవర్నర్ చేత పది లక్షల కోట్లు ఏమైంది? ఇప్పుడు చంద్రబాబు ఎల్లో మీడియా పదే పదే కూడా లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు అని అంటున్నారు కదా, మరి మీ మానసిక స్థితి ఎలా ఉంది? రాష్ట్ర అప్పులపై మీరు ఎలా మాట్లాడుతున్నారో రాష్ట్ర ప్రజలకు తెలియాలి. పదే పదే రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం ఎందుకు చేస్తున్నారో ప్రజలందరికీ కూడా తెలియాలి. ఏ ఏ సంవత్సరంలో ఎంతెంత అప్పులున్నాయో కూడా క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. Government debts outstanding as per A G accounts రెండు వేల పద్నాలుగు పదహైదులో లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై మూడు, రెండు వేల పదహైదు పదహారు టీడీపీ ప్రభుత్వంలో లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది, రెండు వేల పదహారు పదిహేడు లక్ష తొంభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై రెండుకు వచ్చింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి రెండు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల ఐదుకి వచ్చింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది వచ్చింది. రెండు గవర్నమెంట్ దిగిపోయేటప్పటికి, టీడీపీ ప్రభుత్వం దిగిపోయేటప్పటికి మొత్తం అన్ని అప్పులతో కలిపి as per twelfth June two thousand twenty four అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు విత్ కార్పొరేషన్ అప్పులతో కలిపి, వివిధ కార్పొరేషన్ల ద్వారా కలెక్ట్ చేసిన అప్పులతో కలిపి ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు. కానీ జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో మొత్తం దాదాపు కూడా అప్పు అప్పులు చేసి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లే మంత్రి పయ్యావుల కేసు క్లారిటీగా చెప్పారు. అంతకుముందు టీడీపీ ప్రభుత్వం మూడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల యాభై రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్లని ఆర్థిక మంత్రే చెప్పారు. మరి పదే పదే కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ ఎల్లో మీడియా రాష్ట్ర అప్పులపై పద్నాలుగు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అని గవర్నర్ చేత కూడా అబద్ధాలు చెప్పించారు. మరి మీ మానసిక స్థితి సరిగా ఉండే రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేస్తున్నారా? రాష్ట్రం పరువు తీస్తున్నారా? గత ప్రభుత్వం పరువు తీస్తున్నామని మీరంటున్నారు, కానీ మీరు రాష్ట్ర పరువు తీస్తున్నారు అని మీకు అర్థం కావట్లేదు. రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేయటం వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రావు. మీరు రానికుండా చేయటానికే ఈ పని చేస్తున్నారు అని అయితే క్లారిటీగా అర్థమవుతా ఉంది. రాష్ట్ర ప్రయోజనాల కన్నా రాష్ట్రాన్ని నాశనం చేయటమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందుకే రాష్ట్ర అప్పులపై పదే పదే కూడా గత ఐదు సంవత్సరాల నుండి దుష్ప్రచారం చేసి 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 రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. ఇది వాస్తవం.